పోయింది కదా చాలా.
పట్టుకున్నారా సార్?
గుట్ట గుట్ట తీసుకురా. వాళ్ళ అదే దొరకలేదు ఇది.
ఆ. మరి భలే పట్టినారే.
యా, దొరకలేదు.
బాగా కష్టపడింది అంతరా.
రెడ్డి గారు తొందర.
అల్లాడుతుంది. ఇవన్నీ చూడు.
ఇంకా తెమ్మంటారా?
చెప్పేదానికి ఏమో ఎలా ఒక చెప్తారు, నష్టం అయిపోయేవాళ్ళకి తెలిసేదే.
ఇప్పుడు పోదు కానీ.
దొక్కబాకరా ఇట్రా.
ఇటు ఒక పక్క నాన్న. లేలేమ్మా.
అల్ల మీద వేసేది.
ఇట్రండి ఇట్రండి.
పైగుడ్డు ఉంటే వేసేస్తే అదే దాని దగ్గర ఉంది లేదా?
రెడ్డి గారు ఏమే తొందర రమ్మని చెప్పి రెడ్డి గారు.
ఇంకా కావాలా తాడు?
అని వదిలేస్తే వెళ్ళిపోద్ది అంతే కదా.
వాళ్ళు మర్చిపోతాం ఆ టయానికి.
లేదు, పోయేటప్పుడు తీసుకుని పోండి సరిపోద్ది. ఇలా.
దానికి అట్ట కాకుండా రెండు సైడ్లు.
అమ్మే నువ్వు పక్కరా వాళ్ళ మీద. దొరికిందిలే సార్. దొరికింది. నరసింహ అని పాముల అతను వల తెచ్చేసిండు, పట్టుకొని కట్టేసింది సార్. ఇంకా ఆటోలో తీసుకొని పోయి సరే సార్, అలాగే.
అని చెప్పు.
ఓకే సార్.
ఒక
నరసింహ, కతకం కాలు పట్టుకో.
ఏమే కానీ నువ్వు కానీ తీసేసుకో, ఓడ తీసే.
లేకుంటే బ్లేడ్ అయినా ఉంది చూడు.
కతకం కాలు పట్టుకో, వదలు బాబు సప్న.
బ్లేడ్ జాగ్రత్త.
తీస్తాను రెడ్డి గారు.
మీరు పట్టుకొని చెయ్యి కతకన కాళ్ళు అటు పట్టుకోండి, ఆ పక్క అదిగినట్టుగా.
ఏదం వెళ్దలే, భయపడాలా?
వెళ్ళేది కాదు, ఊపు చేస్తే కాళ్ళు కదా.
రెండు కాళ్ళు ఊపులాడుతుంది.
ఈ కాళ్ళు కొడుకొచ్చి నరసింహ.
అన్న మీరు కొంత గట్టిగా పట్టి ఊపి చేస్తుంది కాళ్ళు అది.
దాని జతది ఆడుందో మరి.
ఇప్పుడు కలుసుకుంటే లేదు జిల్లాలో.
ఆడున్నది కలుసుకుంటా.
ఇప్పుడు ఆడున్నా తెలుసుకో.
జంతువులు కదా అయ్యా, వెళ్ళిపోవా.
బుడే.
వచ్చేయండి.
నరసింహ.
నిలుపల వస్తా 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 వస్తా.
గుట్ట గుట్టది గుట్టది గుట్టది.
నేను పరిచయం ఉన్నా ఈడ.
సరగా సరగా.
నేను పరిచయం ఉన్నా ఈడ.
సరగా సరగా.
ఇంకా.